నీట్ అవకతవకలకు వ్యతిరేకంగా బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో రాజ్భవన్ ఎదుట ధర్నా నిర్వహించారు. నీట్పై ప్రధాని మోదీ స్పందించాలని నేతలు డిమాండ్ చేశారు. గ్రేస్ మార్కులు కలపడం అన్యాయమన్నారు. తక్షణమే ఈ అంశంలో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. బాధ్యులను కఠినంగా శిక్షించాలని కోరారు. బీఆర్ఎస్వీ అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ సహా పలువురు కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. CM Revanth రెడ్డి, కిషన్ రెడ్డి, బండి సంజయ్లు నీట్ పరీక్ష అవకతవకలపై ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. గవర్నర్ చొరవ తీసుకుని సమస్యను పరిష్కరించాలని బీఆర్ఎస్వీ రాష్ట్ర నాయకులు తుంగబాలు కోరారు.
కౌన్సిలింగ్ వెంటనే రద్దు చేసి మళ్ళీ ఒకసారి విద్యార్థులకు చెప్పి ఈ exam పెట్టి దీనికి అందరికి న్యాయం చేకూర్చే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ మేము టిఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున రాజ్భవన్ ని ముట్టడించడం జరిగింది. ఖబర్దార్ మోడీ, ఇప్పటికైనా నువ్వు దాన్ని ఒక ఎంక్వైరీ చేసి దాన్ని విద్యార్థులకు న్యాయం చేయకపోతే ఇలాగే మేము విద్యార్థి నాయకులందరం కలిసి భారతదేశం అంతా కలిసి ఢిల్లీ మీ పార్లమెంట్ కూడా ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం.
ఈ రోజు నీటిను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి టీఆర్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నీటిలో అక్రమాలను ఎమ్మటే సరిదిద్ది నీటిను రద్దు చేసి నీటిని నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి విధంగా రాష్ట్ర కార్యదర్శి జంగయ్య ఈ రోజు ముట్టడి చేయడం జరిగింది. గవర్నర్ గారిని వెంటనే నీట్ పరీక్ష డిమాండ్ చేయాలి. అక్రమ అరెస్టులు మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా నీట్ పరీక్షను ఈ రోజు కేంద్ర రాష్ట్రాలు అయినటువంటి బీజేపీ పాలిత రాష్ట్రాలు మాత్రమే ఈ రోజు లీక్ అయింది కాబట్టి.
మరోవైపు హైదరాబాద్లో ఎన్ఎస్యుఐ, ఏఐఎస్ఎఫ్, పీడీఎస్యుతో పాటు వాటి అనుబంధ యువజన విద్యార్థి నిరసన చేపట్టాయి. మాస్ కాపింగ్ జరిగినట్టు ఆరోపణలు రావడంతో నీట్ పరీక్షను రద్దు చేసి మళ్లీ exam నిర్వహించాలనుకుంటున్నాయి విద్యార్థి సంఘాలు. నారాయణగూడ నుంచి లిబర్టీ వరకు నిరసన మార్చ్ నిర్వహిస్తున్నాయి. ఈ ఆందోళనలో విద్యార్థి యువజన సంఘాల నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నీట్ exam రాసిన విద్యార్థులకి, వారి యొక్క తల్లిదండ్రులకి మేము అండదండగా ఉన్నాము. మీకు న్యాయం జరిగే వరకు విద్యార్థి యువజన సంఘాలందరం కూడా తెలంగాణ గడ్డకెళ్ళి హైదరాబాద్ నడిబొట్టుకెళ్ళి న్యాయం జరిగే వరకు ఈ యొక్క నరేంద్ర మోడీ మెడలు కేంద్ర మంత్రులుగా ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణకెళ్ళి కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారిని తెలంగాణ రాష్ట్రంలో మీరు రేపటికెళ్ళి తిరగాలన్నా, ప్రజల మధ్యలోకి వెళ్లాలన్నా ఈ నీట్ విద్యార్థులకి న్యాయం చేసే వరకు.
తెలంగాణ రాష్ట్రంలో తిరగనివ్వమని చెప్పి హెచ్చరిక జారీ చేస్తూ, ఇప్పటికన్నా మోడీ గారు ఇది కేవలం ప్రారంభం మటుకే. ఏ రకంగా నీట్ exam ని 10 రోజుల ముందే రిజల్ట్ ఇవ్వాల్సి ఉండగా కూడా ఉద్దేశపూర్వకంగా exam లీకేజ్ గురించి బీజేపీ పార్టీకి ముందే.